అలంకరించినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అదేవిధంగా ముందున్నటువంటి విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో అయవారుపల్లె గ్రామంలోకి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఏమనగా పదో తరగతి పరీక్షలు అతి సమీపంలో ఉన్నాయి. ఈ పరీక్షలకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలోని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనేటువంటి సదుద్దేశంతో మేము ఈరోజు ఈ tenth class model test papers S S C study material ఒకటి ఇవ్వదలిచాము. దీనికి కేవలం మా మేము అడిగిన వెంటనే దాతలు స్పందించడము, మేము ఇమీడియట్లీ తీసుకురావడము, ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరనగా శ్రీ వెలిచెర్ల ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీ సూర్యప్రకాష్ గారు, శ్రీ బ్రహ్మానందరెడ్డి గారు, వీరి ఇరువురి సహాయ సహకారాలతో ఈరోజు ఐవార్పల్లెలోని పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఈ పదో తరగతి text text book material supply చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మేము గతంలో మైదుకూరు అదేవిధంగా కాజీపేట స్కూల్లో మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రధానోపాధ్యాయులు అయితేనేమి అధ్యాపకులు ఉపాధ్యాయులు వాళ్ళు ఏం చెప్పారంటే, గత నాలుగైదు రోజుల కింద ఫోన్ చేసి, సార్ ఒక సంవత్సరం అంతా ఇద్దరు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు స్కూల్కు రాలేదు సార్, వాళ్ళు లాస్ట్ మూమెంట్లో జనవరి ఎండింగ్లో వచ్చి ఈ బుక్ ప్రిపేర్ అయినందుకు యాభై మూడు యాభై ఐదు యాభై ఎనిమిది పర్సెంట్ వాళ్ళు పాస్ అయినారు సార్ అని చెప్పినారు సార్. సో యాక్చువల్లీ ముందు మా ప్లానింగ్లో లేదు, సార్ వాళ్ళు ఆ మాట అనేసరికి అట్లీస్ట్ మనం ఈ సంవత్సరం కూడా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము అడిగిన వెంటనే మేమున్నాము, నువ్వు ముందరికి పో సేవ చేయడానికి అని మా వెనక నుంచి నడిపించేటువంటి ప్రతి ఒక్క దాతకు హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా దాతలు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితికి మరింతగా తోడ్పాటును అందిస్తారని కోరుకుంటూ జై హింద్.
గంగాభవాని.
గంగా భవాని, మౌలాని, మౌలాని,
మౌలాని. లక్ష్మి. రెడీగా రండి.
దివ్య, దివ్య రాలేదా?
ఇంకా వరుసగా వచ్చేయండి. మీకు ఆర్డర్ తెలుసు కదా, order తెలుసు.
P Lakshmidevi, P Lakshmidevi,
K Lakshmidevi,
ఆ ఎవరు వెనకలు ఎవరు అటెండెన్స్ రిజిస్టర్ ప్రకారం వచ్చేయండి.
P D Tanuja Tajuna, P Sushmita, M Chandralekha.
Chandralekha Telugu medium కదా?
మళ్ళీ మీరు మార్చుకోండి, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఎవరికో వచ్చింటే
మీ కార్డు మార్చుకోండి. అల్తిఫా, ఎన్ అల్తిఫా అలా అలా.
అల్ఫీఫా
సి పావని, ఇక్కడ పెట్టు సార్.
మళ్ళీ ఇస్తాను.
సి పావని,
రెహమాన్, టెన్త్ అంతా రండి వరుసగా.
రాండ్రా, వచ్చేయండి, లైన్లు వచ్చేయంగా
రాండ్రా మునాఫ్, శివ, నరసింహ,
శివ,
తీసుకెళ్ళిపోతాను
కిరణ్, మోహన్, నాచరణ్, సుబ్బరాయుడు, గణేష్, భార్గవ్, చరణ్.
త్వరగా.
తర్వాత అందరు.
Sreepada sreevallabha Akshaya వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. మీ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు, తెలుగు మీడియం ఎంతమంది, ఇంగ్లీష్ మీడియం ఎంతమంది, మొత్తం టోటల్ సంఖ్య చెప్పి. సో మా పాఠశాల నేర్చుకున్నందుకు మేము నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాము. ఎందుకంటే మా పిల్లలు వీళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఆ ఇచ్చిన ప్రోత్సాహంతోనే వీళ్ళు చదివి టెన్త్ క్లాస్ ఎవ్వరే కానీ ఫెయిల్ కాకుండా మంచి మార్కులతో పాస్ అవుతారని మా మనసుకు తట్టింది. సో మా పాఠశాల తరఫున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాము సంస్థ వారికి. మళ్ళా ఈ యొక్క ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, అంటే ఒక వస్తువును మనకు బహుకరించినారు అంటే దాంట్లో ఎంతో వాల్యూ ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అది చిన్న బల్పం కానీ చిన్న పెన్ను కానీ నీ ప్రతిభను మెచ్చి ఇచ్చినప్పుడు దాంట్లో ఉన్న పవర్ దేంట్లో ఉండదు. కొన్ని వేల లక్షలు పెట్టి కొన్నా గుడికి దాంట్లో ఉండదు. నిన్ను నీ యొక్క ప్రతిభను మెచ్చి ఇచ్చేది కానీ, మీకు ఇచ్చి మంచి ఉన్నత స్థాయిలో చూడాలనే ఆశ ఉన్న వారు ఇచ్చినట్టు కానీ వదలకాకండి. దాని వాళ్ళు ఇచ్చిన పుస్తకాన్ని ఖచ్చితంగా క్షుణ్ణంగా తెల్లవారుజామున టైం ఉన్నప్పుడు ఈవినింగ్ కానీ టెన్త్ క్లాస్ వాళ్ళు ఇప్పటి నుంచి ప్రతి ఒక్క నిమిషము మీకు విలువైనదే.
అన్నీ వదలండి, గంట సేపు చదవండి చాలు, ఒక్క గంట చాలు. మీ ఇష్టం వచ్చేట్టు నేను మీ మాట ఇట్లా ఇంటికాడ నీకు శ్రద్ధ పెట్టి టెన్త్ క్లాస్ వాళ్ళు పుస్తకాలను మీ యొక్క సబ్జెక్టులను ఒక గంట కేటాయించి మళ్ళీ ఏమన్నా తిరగండి. ఉదయం గంట, సాయంత్రం గంట మనసు పెట్టి చదవండి. ఎందుకు ఫెయిల్ అవుతారో చూస్తాం. ఓకేనా? గట్టిగా తప్పేట్టు కాదు. ఓకే, ఒక్కరంటారా టెన్త్ క్లాసులో చదువుతారా? ఓకే.
Sreepada Vallabha Akshaya Seva Samithi వాళ్ళు ఎంతో మానవత దృక్పథంతో అన్ని పాఠశాలలకు tenth class study material prepare చేసి ఇస్తున్నారు. దీన్ని ప్రిపేర్ అయితే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ పాస్ మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఏమే మీరు వీళ్ళు ఇచ్చిన మెటీరియల్ సద్వినియోగపరచుకోవాలి. అన్ని సబ్జెక్టులు కలిపి ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి ఈ యొక్క సేవా సమితి వాళ్ళు ఇది ఈ కార్యక్రమే కాకుండా సార్ వృద్ధాశ్రమం కూడా ఉందా కదా? ఎక్కడన్నా మీ ఇళ్ళల్లో మీరు ఫంక్షన్లు చేస్తుంటారు, రే వినండి, ఫంక్షన్లు చేస్తుంటారు. ఫంక్షన్లో ఫుడ్ మిగిలిపోయిన ఆ యొక్క ఫుడ్ను మనము వీళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఆ యొక్క వాళ్ళు వచ్చేసి ఆ ఫుడ్నంతా వేస్ట్గా పారేసే ఆ యొక్క దాన్ని వృధా చేయకుండా దాన్ని తీసుకుపోయి వాళ్ళు ఏమి అందరికి ఆకలిగా ఉండే వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే ఒక మంచి కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్న వీళ్ళకు మనం కూడా మనకు చేతనైతే చేతనైనంత వరకు సహాయం చేయడానికి మనం కూడా ప్రయత్నం చేయాలి. అంటే మీ పేరెంట్స్కి చెప్పాలా, మీ పేరెంట్స్కు చెప్పాలా ఈ కార్యక్రమానికి వీళ్ళు ఎంతో సహాయం చేస్తున్నారు. వీళ్ళు కూడా డొనేషన్స్ కలెక్ట్ చేసుకుని అక్కడ తిరిగి వాళ్ళు కూడా చాలా కష్టపడి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు తిరుగుతుంటారు. ఏమి ఈ కార్యక్రమానికి మనం కూడా మన వంతు సహాయం అంటే మన దగ్గర ఉంటే మనం చాలామంది చేస్తారంటే ఫంక్షన్ జరుపుకుంటే గ్రాండ్గా బర్త్డే ఫంక్షన్ జరుపుకొని కేకులు తెచ్చుకొని కట్ చేసుకొని దుబారాగా పారేసి మొఖాలకు పులుముకుంటుంటారు. అవునా కదా?
ఆ ఫ్రెండ్షిప్ ఎట్లా అంటే అది ఓవర్ చేసుకొని ఆ యొక్క కేకు తినకుండా ముఖాన్ని కులుపుకొని పూసుకొని ఇది చేస్తుంటారు. ఇట్లా దుబారాగా ఖర్చు పెట్టి పెడతారు. అలాంటి ఖర్చులు మనం మంచి కార్యక్రమాల కోసం అంటే ఇలాంటి సేవా సమితి వాళ్ళకి చెప్పినామంటే వాళ్ళకు మనం డొనేట్ చేస్తే మనం ఎంత ఖర్చు పెట్టాలనుకుంటున్నామంటే సింపుల్గా జరుపుకోండి కార్యక్రమాన్ని, సింపుల్గా జరుపుకొని మిగిలిపోయిన మిగిలిన డబ్బులను ఇలాంటి సేవా కార్యక్రమాలు జరిగే ఇలాంటి వాళ్ళకి ఇచ్చినారంటే వీళ్ళు మంచి కార్యక్రమాలకు ఉపయోగిస్తారు.
సార్ చెప్పండి సార్, ఫోన్ చేసినారు, ఫోన్ చేసినారు సార్.
ఎవరికైనా ఆకలి ఉన్న ఎప్పుడైనా కష్టాలు వచ్చినాయి, ఇప్పుడు కరోనా టైంలో ఇలాంటి కార్యక్రమాలు, కరోనా వచ్చింది తెలుసా మనకు? కరోనా టైంలో చాలామంది ఆహారం లేక ఇబ్బంది పడిన వాళ్ళకందరికీ ఇలాంటి సేవా సమితి వాళ్ళే ఆహారం తయారు చేసి వాళ్ళకు వాళ్ళకందరికీ అందరికీ రోడ్లలో నడుస్తా వేరే ఊర్ల నుంచి నడుచుకుంటూ వచ్చినారు బస్సులు లేక. అలాంటి వాళ్ళకందరికీ నీరు ఆహారం అంతా అందించినారు. ఏమే ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఎంతో మానవతా దృక్పథంతో చేస్తున్నారు కాబట్టి మనం అంత కూడా మనం సాయం చేయాలి.
సక్సెస్ బాగా
ఈ స్టడీ మెటీరియల్ ఇవ్వడం కూడా మంచి ఆలోచన ఏమే.
పిల్లలు పిల్లలు బాగా చేస్తున్నారు. ఆ వీడియోలు పంపిస్తాను.
కాబట్టి ఇది పదో తరగతి సద్వినియోగపరచుకోవాలా. తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ పద్మనాభ రెడ్డి వారిని తమ యొక్క సందేశాన్ని అందించగలరని కోరుతున్నాను. మమత బ్రహ్మానంద రెడ్డి.
సమితి తరఫున వచ్చిన భరద్వాజ రెడ్డిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానిస్తున్నాము.
తీసుకోవాలంటే బాగానే వస్తాయి. మనం కూడా మనసు పెట్టి ఏ చదవాలి అంటే లీస్ట్గా ఉండే వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పుస్తకాన్ని సద్వినియోగపరచుకొని మనం ఇంతకుముందుకు వేరే మెటీరియల్ కొనుక్కుంటాం. ఈ మెటీరియల్లో క్వశ్చన్ పేపర్ ఇస్తాడు, పక్కన ఆన్సర్లు ఉన్నాయి అన్ని సబ్జెక్టులు. కాబట్టి ఇది కూడా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మనము ఉపయోగించుకోవాలి. సార్ తెలుసామా
నువ్వేం చెప్తాను అంతే కదా, డిస్కషన్ కదా.
సార్?